కాంతి కిరణమా, calvary tejama.
Praise the lord. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ వర్తమానం వీక్షిస్తున్న ప్రియ దేవుని బిడలకు ప్రభునామమున నా వందనములు. ఇటు సమయంలో దేవుని యొక్క మాటలు వినుటకు శ్రద్ధ కలిగి మన హృదయములను సిద్ధపరచుకుందాం. దేవునికి స్తోత్రాలు కలుగునుగాక. ఈ సమయంలో ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడబోయే అంశమును జాగ్రత్తగా విని ఆ దిశగా మన జీవితాలను మేలుకరమైన ఆత్మ సంబంధమైన మార్గంలోకి నడిపించుకుందాం. దేవునికి మహిమ కలుగునుగాక. నా దేవుని బిడ్డలారా, ఈ సమయంలో మనం బైబిల్ గ్రంథంలో ఇద్దరు స్త్రీల పేర్ల మీద పుస్తకాలు రాయబడ్డవి. వారు ఒకరు ఎస్తేరు, రెండు రూతు. రూతమ్మ జీవితము ఎంతో ఎంతో ఉన్నతంగా బైబిల్ గ్రంథం మనం చూస్తాం. ఒకప్పుడు రూతమ్మ చాలా బాధాకరమైన స్థితిలో ఆమె జీవితం మనకి ప్రారంభంలో కనపడ్డది. ఎందుకంటే రూతమ్మ వివాహమైన తర్వాత భర్తని కోల్పోయి ఒక విధవరాలుగా మిగిలిపోయిన ఒక స్త్రీ. దేవుని బిడ్డలారా, అయితే తర్వాత కాలంలో రూతమ్మ జీవితము ఎంతగా ఆశీర్వదించబడ్డదో, ఎంతగా దీవించబడ్డదో, ఎంత ఉన్నతమైన స్థానమును సంపాదించుకున్నదో, యేసు ప్రభుల వారి యొక్క వంశావళిలో కూడా ఈమె పేరు చేర్చబడ్డది. అంటే ఈ ఉన్నతమైన కృప ఆమె ఎలా పొందుకున్నది? ఒకప్పుడు ఆమె అన్ని కోల్పోయిన స్థితిలో ఉండి భర్తని కోల్పోయి ఆమె జీవితం ఇంకా పతనమైపోయింది, ఆమె జీవితం ఇంకా అనాథ జీవితము, ఏ దిక్కులేని జీవితము అనుకున్న ఆమె, ఒక దురదృష్టవంతురాలుగా పిలువబడిన ఆమె ఎలా ఆశీర్వదించబడ్డది, ఎలా దీవించబడ్డది, ఎలా ఉన్నతమైన కృపను పొందుకున్నది? మనము కొన్ని విషయాలు రూతమ్మ జీవితంలోని కొన్ని సంగతులు ఆమె ఆశీర్వదించబడటానికి, ఆమె దీవించబడటానికి, ఆమె ఉన్నతమైన కృపను చూడటానికి కారణాలు తెలుసుకుందాం. కొందరి జీవితాల్లో శ్రమలు వచ్చినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు వాళ్ళు అనుకుంటారు, మా జీవితం ఇంకా ఇంతే, మా జీవితం అయిపోయింది, మేము బాగుపడము, మా జీవితాల్లో మేలు చూడలేం, మేము నశించిపోయినాము, మాకెవరు తోడు లేరు, మాకు ఆదరణ లేదు అని చెప్పి కృంగిపోతున్న వారు చాలామంది ఉన్నారు. కృంగిపోయిన వారు చాలామంది ఉన్నారు. జీవితాలు ముగిస్తున్న వారు చాలామంది ఉన్నారు. చాలా తప్పు. దేవుడు ఉన్నాడు, మనల్ని సృష్టించిన సృష్టికర్త ఉన్నాడు. ఈ మనుషులు మనకు సహాయం చేయకపోయినా తప్పకుండా దేవుడు సహాయం చేస్తాడు. ఆయన నమ్మదగిన వాడు. ఎవరు చేయి విడిచినా ఆయన చేయి విడవడు. అయితే మనం ఓపిక కలిగి ముందుకు అడుగులు వేయగలిగితే ఆ బాధల్లో, ఆ శ్రమల్లో, ఆ కష్టాల్లో మనం మంచి నిర్ణయాలు తీసుకొని దేవుని మీద ఆధారపడి మనం యథార్థంగా జీవించగలిగితే, దేవునిలో ముందుకు అడుగులు వేయగలిగితే తప్పకుండా దేవుడు ఎంత శ్రమ పడ్డామో, ఎంత కష్టపడ్డామో, ఎంత అవమాన నిందలు అనుభవించినామో దానికి రెట్టింపు ఉన్నతమైన స్థితిలోకి దేవుడు తీసుకువెళ్తాడు. దేవునికి స్తోత్రాలు. కాబట్టి రూతమ్మ జీవితంలో ఆమె అంతలా ఉన్నత స్థానానికి వెళ్ళడానికి కారణమేంటో కొన్ని విషయాలు మనము లేఖనాల ద్వారా తెలుసుకుందాం. మొదటిగా ఎవరు ఈ రూతు? దేవుని బిడ్డలారా, ఈ రూతు ఒక మోయాబీయురాలుగా బైబిల్లో రాయబడింది. మోయాబీయులు దేవుని ప్రజలని ఇశ్రాయేలీలకు శత్రువులుగా ఉన్నారు. అయితే దేవుని బిడ్డలారా, ఈ మోయాబీయురాలైన ఈ స్త్రీ, ఈ రూతు దేవుని ప్రజల్లోకి ఎలా వచ్చింది అంటే, ఒక టైంలో బెత్లెహేము ప్రాంతంలో భయంకరమైన కరువు వచ్చిందట. ఆ కరువులో బెత్లెహేములో కాపురమున్న ఎలిమెలేకు నయోమి దంపతులు బెత్లెహేమును విడిచి ఈ మోయాబు దేశానికి వెళ్ళడం జరిగింది. దేవుని బిడ్డలారా, ఈ మోయాబు దేశానికి వెళ్ళిన తర్వాత ఏ కరువుకైతే వీరు భయపడి దేవుని ప్రాంతమైన బెత్లెహేమును విడిచిపెట్టి మోయాబు అనే అన్యుల ప్రాంతానికి వెళ్ళినారో అదే కరువు మోయాబులో కూడా వచ్చింది. గుర్తుపెట్టుకోండి, మనం కొన్ని శ్రమలు వచ్చినాయని, కష్టాలు వచ్చినాయని దేవుని విడిచిపెట్టి లోకంలో కలిసిపోతే దానికి రెట్టింపు కష్టాలు చూడాల్సి వస్తుంది. ఎందుకంటే ఎక్కడ పోగొట్టుకున్నామో అక్కడే పొందుకోవాలన్న రీతిని తప్పకుండా దేవుడు మనకు క్షేమాన్ని ఒకరోజు ఇస్తాడని ఆశించి, గుర్తించి, విశ్వసించి మనము దేవుణ్ణి ఆనుకునే ఎడల మరొక రోజు క్షేమకరమైన ఆనందకరమైన జీవితాన్ని చూస్తాం. నిజముగా బెత్లెహేములో ఉన్న ప్రజలు చనిపోయినారో లేదో కరువుతో తెలియదు, కానీ మోయాబు దేశానికి వెళ్ళిన ఆ నయోమి యొక్క భర్త ఎలిమెలేకు చనిపోయినాడు. అలాగే నయోమి యొక్క ఇద్దరు కుమారులు మహ్లోను, కిల్యోను చనిపోయినారు. అప్పటికి ఈమె మోయాబు ప్రజలతో కలిసిపోయి ఈ కుటుంబము మోయాబీయుల స్త్రీలను కూడా వివాహం చేసుకున్నారు. వాస్తవానికి ఇశ్రాయేలు ప్రజలు మరి ఎవరిని కూడా వివాహం చేసుకోకూడదు, అన్యులను. అయితే నయోమి ఎలిమెలేకు దంపతులు మోయాబు దేశంలో కాపురముండుటకు, స్థిరపడుటకు ఇష్టపడి అక్కడ స్త్రీలను కూడా వివాహం చేసుకున్నారు, తమ కుమారులైన మహ్లోను, కిల్యోను. దేవుని బిడ్డలారా, కొంతకాలానికి ఆ మహ్లోను కిల్యోను కూడా చనిపోయినారు.
నయోమి యొక్క భర్త ఎలిమెలెకు చనిపోయినాడు, కుమారులు మహ్లోను కిల్యోను చనిపోయినారు. ఇక మిగిలింది ఆ కుటుంబంలో ముగ్గురు స్త్రీలు మాత్రమే. ఎంత బాధాకరమైన విషయం ఈ సంగతి. వారిలో ఒక కోడల పేరు రూతు, మరొక కోడల పేరు ఓర్పా. అయితే దేవుని బిడ్డారా, నయోమి ఒక నిర్ణయం తీసుకుంది. ఏమంటే, ఏ దేశమైతే నేను విడిచిపెట్టి వచ్చినానో, నా దేవుని ప్రజలు నివసించే దేశం, అక్కడ కరువు ఉందని, ఆ కరువులు అక్కడ మరణిస్తామని భయపడి ఈ అన్యుల దేశమైన మోయాబుకు వస్తే అదే కరువుతో మరణించడం జరిగింది. మేము దేవుణ్ణి పోగొట్టుకొని శాపాన్ని కొని తెచ్చుకున్నాం అని చెప్పి ఆమె తిరుగు ప్రయాణం అవ్వాలని నిర్ణయించుకుంది. ఎందుకంటే బెత్లెహేము అనగా రొట్టెల ఇల్లు, అక్కడ సమృద్ధి ఉంటుంది. ఎందుకు ఇంకా ఈ మోయాబు దేశంలో మా పిల్లల్ని నేను పోగొట్టుకున్నాను, భర్తని పోగొట్టుకున్నాను, ఇప్పుడు ఇద్దరు కోడళ్ళు ఉన్నారు, వీళ్ళు విధవరాళ్ళు అయిపోయినారు, ఇక నేను వీళ్ళని ఇక్కడే విడిచిపెట్టేసి నా దేశముకు నేను వెళ్ళిపోయి నేను నా జీవితాన్ని అక్కడ గడపాలని నిర్ణయించుకుంది నయోమి. అందుకు ఇద్దరు కోడల్ని పిలిచి ఇలా మాట్లాడుతుంది, అమ్మ మీకు ఇంకా వయస్సు ఉన్నది, నేనైతే ముసలదానను, నాతో మీరుంటే మీకు ప్రయోజనమేమీ లేదు, కనుక మీ ఇళ్లకు మీరు వెళ్ళిపోండి, మీ కుటుంబాలకు మీరు వెళ్ళిపోండి, మీ జీవితాన్ని మీరు హ్యాపీగా గడిపేయండి, నేనైతే ఒంటరిదాన్ని అయిపోయా, నేను వెళ్ళిపోవచ్చున్నాను, నేనేమైనా దేవుడే చూసుకుంటాడు అని చెప్పి వాళ్ళిద్దరికి చెప్పడం జరిగింది. అయితే దేవుని బిడ్డారా, లేఖనంలో రాయబడింది, వారిలో ఒక కోడలైన ఓర్పా అత్త దగ్గరకు వచ్చి ఆమెను ముద్దు పెట్టుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అంటే ఆమె ఏమి నిర్ణయం తీసుకున్నదంటే, ఇంకా ఈమెతో ఉంటే నాకు ప్రయోజనం ఏమిటి, ఈమెకు నేను ఎందుకు వెట్టి చాకిరి చేయాలి, ఈమె దగ్గరుంటే నేను విధవరాలుగానే ఉండాలి, లేదంటే ఇంకొక నిర్ణయం తీసుకొని ఉండొచ్చు, నేను మరొక వివాహం చేసుకుని హ్యాపీగా జీవించవచ్చు కదా, నా తల్లిదండ్రుల యొద్ద జీవించవచ్చు కదా, నా కుటుంబంతో జీవించవచ్చు కదా అని నిర్ణయించుకుంది. ఓర్పా అనే ఒక కోడలు నయోమిని విడిచిపెట్టి వెళ్ళిపోయింది. నా దేవుని బిడ్డారా, ఎందుకు రూతమ్మ ఆశీర్వదించబడ్డది? అసలు ఓర్పా జీవితం ఏమైపోయింది? బైబిల్లో మనకు తిరిగి కనపడదు. రూతమ్మ జీవితము ఆమె పేరు మీద ఒక పుస్తకం రాయబడింది, క్రీస్తు ప్రభులు వారి వంశావళిలో చేర్చబడింది. కారణం ఏమిటి? ఒక మాట మనము చదువుదాం. రూతు గ్రంథము ఒకటో అధ్యాయము పదహారో వచనములో ఇలా రాయబడింది.
అందుకు రూతు, నా వెంబడి రావద్దనియు నన్ను విడిచిపెట్టమనియు నన్ను బ్రతిమాలుకొనవద్దు. నీవు వెళ్ళు చోటుకే నేను వచ్చెదను, నీవు నివసించు చోటనే నేనును నివసించెదను. నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు.
ఎంత జ్ఞానము కలిగి మాట్లాడుతుంది చూడండి. ఒక కోడలైతే అత్తతో నాకేం పని, ఎటుపోతే నాకెందుకని వెళ్ళిపోయింది. తన సుఖాన్ని తన సంతోషాన్ని తాను చూసుకుని వెళ్ళిపోయింది. కానీ రూతమ్మ ఏం ఆలోచిస్తుంది తెలుసా?
ఈమె భర్తను కోల్పోయింది, తన మామను కోల్పోయింది, ఇద్దరు కుమారులను కోల్పోయింది. ఇప్పుడు ఒంటరిగా వెళ్తానంటుంది. ఈమెకు దిక్కెవరు? చూడండి, నయోమి గురించి రూతమ్మ ఆలోచిస్తుంది, తన గురించి ఆలోచించుకోవట్లా, తన సంతోషం గురించి, తన సుఖం గురించి ఆలోచించుకోవట్లా, నేను కూడా వెళ్ళిపోయి నా ఇష్టానుసారంగా జీవిద్దామని ఆలోచించుకోవట్లా. తన ఆలోచన ఏంటంటే తన అత్త ఎలా బ్రతుకుతుంది, ఆమె ఒంటరిగా ఎలా జీవిస్తుంది, ఇప్పటికే ముగ్గురిని కోల్పోయిన దుఃఖముతో ఉంది, ఈ పరిస్థితుల్లో ఆమెను విడిచిపెడితే ఎలాగో. నాకు అనిపిస్తుంది, మోయాబీయుల్లో పుడితేనేం దేవుని బిడ్డరా, ఇంత ఉన్నతమైన మనసు కలిగిన స్త్రీ ఎక్కడుంటారు ఇటువంటి వారు, ఇటువంటి గుణవతి అయిన స్త్రీలు. ఈమె చూడండి, ఆమె తన బంధువు కాదు. చాలామంది అంటారు, మా బంధువని మా కుమారుడికి వివాహం చేసుకున్నానయ్యా, మా అన్న కూతురు, మా తమ్ముడు కుమారుతో, వాళ్ళే మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారనే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎంతమంది కోడళ్ళు అత్తల్ని బాధించేవారు, అంత అన్నం కూడా పెట్టకుండా, కాస్త నీళ్లు కూడా ఇవ్వకుండా నానా రకాలైన మాటలు అనేవారు. వాళ్ళు సంపాదించిన ఆస్తిని అనుభవిస్తూ. నాకు అనిపిస్తుంది, ఆ భర్తని ఎంత పెంచి పోషించి ఆ స్థానానికి తీసుకొచ్చిన తర్వాత కదా నీకు భర్త అయింది. తల్లిదండ్రులు లేకుండా ఆ భర్త లేడు కదా. ఆ ఆలోచన లేకుండా అత్తమామలకు దుఃఖం కలిగించేవారు ఎంతమందో. నా దేవుని బిడ్డారా, ఈమె బంధువు కాదు, తన జనాంగంలోని స్త్రీ కాదు, అయినప్పటికీ ఎంత ఆలోచిస్తున్నది రూతమ్మ అంటే, ఎంత మంచి మనసు ఆమెదంటే, ఇటువంటి స్త్రీలను దేవుడు ఆశీర్వదించడా, దీవించడా, ఉన్నతమైన స్థానమునకు దేవుడు తీసుకుని వెళ్ళడా? సహజంగా ఎవరైనా విడిచిపెడతారు. ఓర్పైతే అడ్రస్ లేకుండా వెళ్ళిపోయింది. రూతమ్మ అలా కాదు, నన్ను రావద్దని నీవు అనొద్దు, నువ్వెక్కడ ఉంటే అక్కడ నేనుంటాను అంటుంది. నీ దేవుడే నా దేవుడు అంటుంది, నీ జనమే నా జనం అంటుంది, నీవు నేను వేరు కాదు అంటుంది. కొంతమంది అంటుంటారు వాళ్ళ అత్తని, నువ్వెవరో నేనెవరో, నీకు నేను ఎందుకు చెయ్యాలా, నువ్వేమన్నా మా అమ్మవే అంటారు కొంతమంది. ఏమంటుంది, నువ్వు వేరు నేను వేరు కాదు, ఇప్పుడు నేను నీ కోడలనైన తర్వాత నేను నీతోనే ఉంటాను, నిన్ను విడిచిపెట్టి నేను ఉండను అని బ్రతిమలాడుతుంది. నేను వస్తాను నీ వెంటే. ఒకవేళ నయోమని ఉండొచ్చు, అమ్మ నాతో వస్తే నీకు ప్రయోజనం ఏముంది, నాలా కష్టాలు పడాలి, నీవు కూడా నాతో కష్టాలు పడాలి, దయచేసి నా మాట విను. రూతమ్మ అంటది, నేను నీతో వస్తాను, ఇలా ఒంటరిగా నిన్ను విడిచిపెట్టడము మంచిది కాదు.
అనేసరికి నయోమికి ఏమర్థం కాలేదు. సరేనని చెప్పి ఆమెను తీసుకొని వెళ్తుంది. ఇప్పుడు నయోమి రూతు ఇద్దరు మోయాబు దేశము నుంచి బెత్లెహేము దేశానికి వెళ్తారు. దేవుని బిడ్డారా, ఆ బెత్లెహేం ప్రాంతానికి వెళ్ళేసరికి అందరు బంధువులు పలకరిస్తూ ఉంటారు. ఏంటమ్మా ఎలా ఉన్నావు, ఎలా ఉన్నావు నయోమి అంటే ఆమంటది, నన్ను నయోమి అని పిలవద్దు, నేను మధురాన్ని కాదు, నేను మారా, నా జీవితం చేదైపోయింది, అనేకమైన శ్రమలు పడ్డాను, నా వారిని కోల్పోయినాను అని చెప్పి ఆమె దుఃఖపడుతూ ఉంది. అయితే దేవుని బిడ్డారా, ఎప్పుడైతే ఈమె మోయాబు దేశము నుంచి బెత్లెహేము ప్రాంతానికి తిరిగి వచ్చినాదో మరలా దేవుని యొక్క కృప, దేవుని యొక్క కనికరము వారి మీదకి వచ్చింది. ఎప్పుడైతే మనము దేవుని విడిచి లోకంలో కలిసిపోతామో లేనిపోని శాపాలన్నీ కొని తెచ్చుకుంటాం. ఎప్పుడైతే మరలా నువ్వు తప్పు తెలుసుకొని తిరిగి దేవుని యొద్దకు వస్తావో దేవుని యొక్క దీవెనలు మెండుగా చూస్తావు. ఇప్పుడు నయోమి ఒంటరిగా రాలేదు, ఒంటరి కాదు, తనకు ఒక సహాయము, ఒక తోడు రూతమ్మ ఉన్నది. నా దేవుని బిడ్డారా, ఆ తర్వాత రూతమ్మ నయోమితో బెత్లెహేములో ఉంటూ తన అత్తతో ఒక మాట చెప్తుంది. రూతమ్మ విషయంలో దేవుని యొక్క ఆశీర్వాదం పొందడానికి తన అత్తతో ఏం చెప్తుందో చూద్దామా బైబిల్లో. రూతు గ్రంథము రెండవ అధ్యాయము రెండవ వచనములో ఇలా రాయబడింది.
మోయాబీయురాలైన రూతు, నీ సెలవైన యెడల నేను పొలములోనికి పోయి ఎవని కటాక్షము పొందగలనో వాని వెనుక పరిగెనేరుకొందునని నయోమితో చెప్పగా, ఆమె నా కుమారీ పొమ్మనెను.
చూడండి, తన అత్తకు చెప్పకుండా ఏం పని చేయట్లా. కొంతమంది అంటారు కుమార్తెలు కూడా, నా ఇష్టం, నా ఇష్టం వచ్చిన చోటకి వెళ్తా, నా ఇష్టం వచ్చిన ఇంటికి వెళ్తా, నా ఇష్టం వచ్చిన చోట కూర్చుంటా, నా ఇష్టం వచ్చినట్లు ప్రవర్తిస్తా అని అత్తలకు విరోధంగా మాట్లాడే కోడళ్ళు, తల్లులకు విరోధంగా మాట్లాడే కూతుర్లు ఎంతమంది లేరు. ఈమె చూడండి, ఆ బెత్లెహేము దేశంలో ఒక బాధ్యతను కూడా తీసుకుంటుంది. మేము ఎలా పోషించబడాలి, మగ దిక్కు లేరు కదా, మా అత్త వృద్ధాప్యములు ఉన్నది కదా, నేనే కదా పోషించవలసింది, అందుకే కదా రూతమ్మ వచ్చింది తన అత్తని పోషించడానికి. చూడండి, ఆమె ఎంత మంచి మనస్సాక్షి కలిగిందో. ఏ ఆలోచన లేవు ఆమెకు, తన గురించి ఆలోచన లేవు ఆమెకు. తన ఆలోచన అంతా తన అత్త జీవితం ఎలా ఉంటుంది, భర్త చనిపోయినప్పటికీ ఆ తల్లి ఒంటరిగా ఉన్నదని చెప్పి ఆమె కూతురుగా, ఒక మాటలో కొడుకుగా కూడా మారిపోయింది.
అందుకంటుంది, నేను పొలమునకు వెళ్ళి పరిగె వేరుకొని వస్తాను. పరిగంటే ఆ దినాలు ఇశ్రాయేలీలు పొలములో పంట కోస్తున్నప్పుడు కొంత వదులుతురట, కింద పడ్డ ఏవి తీసుకోరట. అవి పరదేశులకు, విధవరాండ్రకు, దిక్కులేని వారికి వాటిని వదిలిపెట్టేస్తారట. అది పరిగ. ఆమె అంటుంది, నేను పరిగె ఏరుకొని వస్తాను. అత్తకు చెప్పకుండా వెళ్ళట్లా. కొంతమంది చెప్పకుండా ఇష్టం వచ్చిన రీతి ఇష్టం వచ్చిన రీతిలో వెళుతూ ఉంటారు. భర్తకు చెప్పకుండా, అత్తమామకు చెప్పకుండా, ఎస్ ఇష్టం వచ్చిన రీతిలో తిరిగి వెళుతూ ఉంటారు. నా దేవుని బిడ్డరా, అది మేలుకరమైనది కాదు, అది శాపకరమైనదిగా మారిపోద్ది. బంధాలు తెంపేసుకునే విధంగా మారిపోద్ది. అందుకనే రూతమ్మ మాట అడుగుతుంది, నీ సెలవు అయితేనే వెళ్తానంటుంది, నువ్వు వెళ్ళమంటేనే వెళ్తానంటుంది, నువ్వు చెప్తేనే వెళ్తానంటుంది. పెద్దల మాట ఎంత విధేయతతో తీసుకుంటుందో మనం చూడగలం రూతమ్మ జీవితంలో. నేను పోషించాలి కదా, నేను పోషించాలంటే బయటికి వెళ్ళాలి కదా, నేను వెళ్ళమంటావని అడిగిన మాటకు ఆమె అంటుంది, కుమారి నీవు పొమ్మంటుంది. ఈమె కూడా ఎంత ప్రేమగా పిలుస్తుంది చూడండి. అత్త కోడల్ని ఎలా పిలుస్తుంది, కొందరు ఎలా పిలుస్తారు, రకరకాల భాషలతో దుర్భాషలతో పిలుస్తూ ఉంటారు. రూతమ్మ అంటది, నా కుమారి అంటుంది, నా కోడలా అనట్లేదు. ఎందుకంటది? కోడల్లాగా చూడట్లేదు, కుమార్తెలాగా చూసుకుంటుంది. తన కుమార్తెలాగా చూసుకుంటుంది. కుమార్తెలు కూడా అలా చూడరేమో. తల్లిదండ్రుల ఆస్తుల కోసం వేధిస్తారు, ఏడిపిస్తారు కొంతమంది. ఏమంటది? నా కుమారి నువ్వు వెళ్ళిరా అంటది. ఆ వెంటనే ఆమె వెళ్ళి, దేవుని మహాకృప ఏంటంటే ఈ నయోమికి దగ్గర బంధువైన బోయాజు పొలానికి దేవుడు నడిపిస్తాడు. ఆ పొలంలో పరిగేరుకుంటూ ఉంటుంది. పనివారు ఆమెను గమనిస్తుంటారు, కానీ ఆమె ఎవరినీ పట్టించుకోదు. తన అత్త ఆకలి తీర్చడానికి పరిగె ఇంకా ఎక్కువ దొరికితే బాగుండు ఏరుకుంటా ఉంది. ఆ టైంలో ఆ పొలము యజమానుడు బోయాజు వచ్చి ఎవరు ఏమని అడిగితే ఆమె గురించి చెప్తారు, అయ్యా ఆమె పరిగె ఏరుకుంటూ ఉన్నది, ఎవరిని పట్టించుకోకుండా, వాళ్ళతో మాటలు వీళ్ళతో మాటలు, కాలక్షేప మాటలు, వాళ్ళని పరిచయం చేసుకోవటం, ఇటు చూడటము అటు చూడటము, ఇవేమీ లేవయ్యా. తన పని తాను చేసుకుంటూ ఉంది. బోయాజు కూడా గమనించి అంటాడు, నిజంగా ఈమె చాలా మంచిదానిలాగుంది, కొంచెం పరిగె కూడా మీరు కింద పడేసేయండి, ఆమె తీసుకుంటుంది. ఇంకొక మాట అంటాడు, అమ్మా నువ్వు రోజు వచ్చి పొలములు ఏరుకో, ఈ పని వారికి ఆజ్ఞాపిస్తాను, ఎవరేమనొద్దని చెప్పి. నిజంగా దేవుడు కృప చూపిస్తున్నాడు ఇప్పుడు రూతమ్మకి, దేవుడు కృప చూపిస్తున్నాడు. ఆ పరిగంత తీసుకొని అత్త దగ్గరికి వెళితే అత్త ఆశ్చర్యపోయింది, నిజంగా ఇంత తక్కువ సమయంలో ఇంత ధాన్యం ఎలా దొరికింది నీకు, ఇంత పరిగంటే? ఆమె చెప్తుంది, ఒక వ్యక్తి పొలానికి వెళ్ళినాను, అతను బోయాజు, నా పైన జాలిపడ్డాడు, తన పనివారికి కూడా చెప్పినాడు, ఆజ్ఞాపించినాడు.
ఇదిగో నీవు ఈ పరిగె వేరుకో, ఇక్కడే ఏరుకోమని చెప్పినాడంటే ఆమంటది, అతనెవరో కాదమ్మా, మనకు సమీప బంధువుడు బోయాజ్. ఇంకొక మాట చెప్తుంది, నీవు ఏ పొలానికి వెళ్ళొద్దు. నయోమి చెప్తుంది, నీవు ఏ పొలానికి వెళ్ళొద్దు, నువ్వు వెళ్తే బోయాజు పొలానికి వెళ్ళు. అత్త ఏ మాట చెప్తే ఆ మాట వింటుంది రూతమ్మ. నువ్వు వేరే పొలానికి వెళ్ళొద్దు, ఇక నుంచి ఆ బోయాజు పొలానికి వెళ్ళు, దేవుడే నీకు మేలు చేస్తాడని చెప్తుంది. నా దేవుని బిడ్డలారా, ఇక రూతమ్మ తన అత్తని పోషిస్తూ ఉంది, బోయాజు పొలానికి వెళ్ళి పరిగేరుకుంటా ఉంది. ఒకరోజు దేవుడు నయోమికి ఒక ఆలోచన ఇస్తాడు. అదేంటంటే, రూతమ్మకు మరలా వివాహం ఎందుకు కాకూడదు? రూతమ్మ జీవితం మరలా ఎందుకు ఫలభరితంగా మార్చబడకూడదు? ఇంత మంచి స్త్రీ, ఇంత మంచి మనసున్న ఈమె జీవితం ఎందుకు ఇలా ఉండాలి? ఈమె జీవితం ఒక ఉన్నతమైన స్థానంలోకి వెళ్ళాలని దేవుడు ఉద్దేశించినాడేమో. నయోమి చెప్తుంది, ఇదిగో ఈరోజు పొలములో బోయాజు పడుకొని ఉంటాడు, అతని కాళ్ళ దగ్గర దుప్పటి తీసి నువ్వు పడుకో, దాని అర్థం అతనికి తెలుసు అంటుంది. అంటే తనను వివాహము చేసుకోమని అడుగుటట. అలాగే చేస్తుంది రూతమ్మ. నయోమి ఏం చెప్తే చేస్తుంది. ఎందుకంటే మన పెద్దలు, తల్లిదండ్రులైనా అత్తమామలైనా పెద్దలు ఎవరైనా సరే మన బాగు కోరి మనకు మంచి సలహాలు ఇస్తారు, మంచి మాటలు చెప్తారు. అవి వినాలి, మనము విని అంగీకరించి పాటించాలి. దేవుని మాటలు ఎలా వినాలో మనము మన మేలు కోరే వాళ్ళ మాటలు కూడా విన్నప్పుడు ఖచ్చితంగా మేలు చూస్తాం. వెళ్ళింది, నయోమి చెప్పినట్లే బోయాజు కాళ్ళ దగ్గర పడుకుంది. బోయాజు లేచి చూసి ఆయనకు అర్థమైపోయింది. ఆయన ఒక మాట చెప్తాడు, ఓకేనమ్మా, నీకింకా సమీప బంధువుడు ఒక ఆయన ఉన్నాడు, ఆయన నిన్ను వివాహం చేసుకోకపోతే నేను తప్పకుండా చేసుకుంటానని బోయాజు మాటిస్తాడు. ఆ సమీప బంధువుని అడిగితే అతను అంటాడు, నేను వివాహం చేసుకోలేను, తన ఆస్తినైతే విడిపిస్తాగానన్నట్లు మాట్లాడతాడు. అప్పుడు రూతమ్మను బోయాజు వివాహం చేసుకున్నాడు. దేవుని స్తోత్రాలు కలుగునుగాక. చూడు ఎంత ఆశ్చర్యకరమో. మోయాబు దేశంలో భయంకరమైన కరువులో సమస్తాన్ని కోల్పోయి ఇద్దరు స్త్రీలు విధవరాళ్ళుగా బెత్లెహేములో అడుగు పెడతారు. బెత్లెహేములో అడుగు పెట్టగానే వాళ్ళ జీవితం క్రమంగా క్రమంగా మారిపోతూ ఉంది. ఈ లోకములో పాపములో అనేకమైన అలవాట్లో విచ్చలవిడిగా మన జీవితాలు పాడు చేసుకొని ఉన్న ఎన్ని కోల్పోయి శ్రమల పాలయ్యి కష్టాల పాలయ్యి నిందల పాలై నువ్వు ఏ స్థితిలో ఉన్నా యేసు ప్రభులు వారి దగ్గరకు రాగలిగితే, ఆయన మార్గము నడవగలిగితే, ఆయన బిడ్డగా జీవించగలిగితే, నా ప్రభు చెప్తున్న మాట, నీ జీవితము ఉన్నతంగా మార్చబడుతుంది. ఎంతమందిని నిందించినారో, బాధించినారో, నిన్ను కష్టపెట్టినారో వాళ్ళందరి ముందు దేవుడు నిన్ను ఉన్నత స్థానంలో ఉంచుతాడు. నిజంగా ఓర్పా జీవితం ఏమైపోయిందో మనకు తెలియలేదు, బైబిల్లో రాయబడలేదు. రూతమ్మ జీవితము ఎంత ఉన్నతంగా ఉందో బైబిల్లో రాయబడింది. ఒక విధవరాలుగా ఉన్న రూతమ్మను ఒక ధనవంతుడు, ఆ బెత్లెహేములోనే ఒక ధనవంతుడు బోయాజు వివాహం చేసుకున్నాడు. ఎందుకంటే ఆయన అంటాడు, నీవు ఎంత మంచిదానవో నేను గ్రహించినాను, నీలాంటి యథార్థమైన స్త్రీని నేను వివాహం చేసుకుంటానని బోయాజు వివాహం చేసుకున్నాడు. నేను అనుకుంటా, ఏ పొలములో పరిగేరిందో ఆమె అదే పొలానికి యజమానురాలైపోయింది. ఎస్, భర్తని కోల్పోయి బెత్లెహేముకు వచ్చింది, దేవుని ప్రాంతానికి వచ్చింది. మోయాబు అనే శపించబడిన ప్రాంతము నుంచి, శాపకరమైన ప్రాంతము నుంచి భర్తని కోల్పోయి అనాథగా, దిక్కులేని దానిగా, విధవరాలుగా, అనేక రకాలైన సమస్యలతో మోయాబు నుంచి బెత్లెహేములో అడుగుపెట్టిన తర్వాత బెత్లెహేములో ఆమెకి సమృద్ధైన ఆహారం దొరికింది. బెత్లెహేములో దేవుడు ఆమెకు భర్తను అనుగ్రహించినాడు. బెత్లెహేములో ఆమె జీవితము ఒక ఉన్నతమైన స్థానంలోకి వెళ్ళింది. ఆమె గొప్ప గొప్ప పొలాలకు యజమానురాలైపోయింది. దేవుని బిడ్డారా, నయోమి కూడా చాలా సంతోషిస్తుంది. నా దేవుడు ఎంత గొప్పవాడో, ఎంతో శ్రమ పడ్డాను, కష్టపడ్డాను, కన్నీళ్లు కార్చినాను, ఈరోజు దేవుడు నాకు ఇంత కృపను చూపించినాడని చెప్పి మరలా నయోమి దేవుని స్తుతిస్తుంది, మహిమపరుస్తుంది. మనం ఆరాధించే దేవుడు అంత గొప్పవాడు. మనం ఏ స్థితిలో ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా మనల్ని విడిపించి కృప చూపి మేలు చేయవాడు ఆయన నమ్మితే. ఇంకా అద్భుతకరమైన విషయం ఏంటో తెలుసా? ఈ రూతమ్మ క్రీస్తు ప్రభులు వారి యొక్క వంశావళిలో కూడా చేర్చబడదు ఆమె పేరు. ఒక నలుగురు స్త్రీల పేర్లు క్రీస్తు ప్రభులు వారి వంశావళిలో రాయబడింది. అందులో రూతమ్మ పేరు కూడా రాయబడింది. ఒకసారి ఆ మాట చూద్దాం దేవుని బిడ్డారా. మత్తయి సువార్త ఒకటో అధ్యాయం ఐదో వచనంలో రాయబడిన మాటను చదువుకుందాం.
నయస్సోను సెల్మానును కనెను, సెల్మాను రాహాబునందు బోయాజును కనెను, బోయాజు రూతునందు ఓబేదును కనెను, ఓబేదు యెష్షయిని కనెను.
చూడండి, ఏ వంశావళిలోకి వచ్చింది రూతమ్మ? యూదా వంశావళిలోకి వచ్చింది. ఈ బోయాజు కుమారుడే ఓబేదు, ఓబేదు కుమారుడే యెష్షయి, యెష్షయి కుమారుడే దావీదు, దావీదు వంశావళిలోనే ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభుల వారు పుట్టింది. ఆ దేవుని బిడ్డారా, ఏ శపించబడిన స్థితిలో నుంచి ఏ ఉన్నతమైన క్రీస్తు రక్షకుని వంశావళిలోకి వచ్చింది. కారణం ఏంటంటే ఆమె యథార్థమైన జీవితం. ఎస్, నా అత్త ఎటుపోతే నాకెందుకులే, నేను ఆమెను విడిచిపెట్టేసి నా ఇష్టం వచ్చినట్టు జీవిస్తాను అనుకోలేదు. ఆమె ఒక నిర్ణయం తీసుకుంది, నేను ఈమెను ఒంటరిగా విడిచిపెట్టి ఆమె జీవితాన్ని నేను శ్రమల పాలు చేయలేను, నేను కూడా ఆమెను వెంబడించాలి, ఆమెతో ఉండాలి, ఈ జీవితాన్ని ఆమె కొరకు గడపాలని నిర్ణయించుకొని తన శారీర సంబంధమైన ఏ ఆలోచనలు కూడా తనకు లేకుండా పక్కన పెట్టేసి తన అత్త కొరకు తన జీవితాన్ని సమర్పించుకుంది. కాబట్టి రూతమ్మ అంతలా ఆశీర్వదించబడ్డది. ఆమె జీవితము అనేక మందికి మాదిరికరంగా మార్చబడ్డది. నిజంగా ఇలాగా కోడళ్ళు ఉండగలిగితే ఆ కుటుంబాలు ఎంత బాగుంటాయి, అత్తలు ఉండగలిగితే ఆ కుటుంబాలు ఎంత బాగుంటాయి. ఎన్నో కుటుంబాలు ప్రతి నిత్యము గొడవలు, వ్యసనాలు, కక్షలు. ఎస్, ఎందుకు ఈ అనాథ ఆశ్రమాలు, వృద్ధాశ్రమాలు, ఈ పరిస్థితులు లేక? అందుకే ఈ బైబిల్లో ప్రతి భక్తుని చరిత్ర, ప్రతి భక్తురాలి చరిత్ర మన జీవితాలకు మార్గదర్శకం, ఆదర్శం. రూతమ్మ జీవితం చాలామందికి ఆదర్శం. సినిమా వాళ్ళ జీవితాలు కాదు, సీరియల్లో ఉన్న వాళ్ళ జీవితాలు కాదు. వాళ్ళ ఆదర్శము మన జీవితాన్ని పాడు చేస్తాయి. కొంతమంది వాళ్ళు పొగుడుతూ ఉంటారు, వాళ్ళు కాదు నిజమైన స్టార్స్ వీళ్ళు, ఇటువంటి వారు. నా దేవుని బిడ్డలారా, అందుకే రూతమ్మ అంతలా ఆశీర్వదించబడి దీవించబడ్డది. కారణము తాను తన అత్త కొరకు తన జీవితాన్ని సమర్పించుకున్నదే. రెండోది, తన అత్తకు పోషణ ఇవ్వాలి అని తాను కష్టపడి తన అత్తని వృద్ధాప్యంలో పోషిస్తుంది. ఈరోజు కన్న కొడుకులు కూడా తల్లిదండ్రులకు అన్నం పెట్టట్లేదు. కన్న కొడుకులు కూడా వచ్చిన వెంటనే కోడలు పక్కన పెట్టేస్తున్నారు మరో కాపురాన్ని. తల్లిదండ్రులు చేసిన మేళ్ళన్నీ కొడుకులు మర్చిపోతున్నారు కోడళ్ళ మాట విని. నా దేవుని బిడ్డారా, ఎంత దారుణమైన విషయం, ఎంత బాధాకరమైన సంగతి. రూతమ్మ అలా లేదు. తన అత్తని కుమారుల కంటే, కుమార్తెల కంటే ఉన్నతంగా చూసుకుంది. ఏ కొరత లేకుండా, కొదవ లేకుండా పోషిస్తూ ఉంది. మూడోది, తన అత్త ఏ మాట చెప్తే ఆ మాట ప్రకారం నడుచుకుంటుంది, ఆ మాట వింటుంది. ఆ దిశగా దేవుని యొక్క కృపను, ఆశీర్వాదాలను ఆమె పొందుకొని ఒక ఉన్నతమైన స్థానంలోకి రాగలిగింది. మనం ఎందుకు ఉండకూడదు? మనం ఎందుకు మార్చుకోకూడదు? ప్రభు ప్రతిదానికి అవకాశం ఇస్తాడు. ఒకవేళ మనం ఇప్పుడు ఏ స్థితిలో ఉన్నామో, ఏ బలహీనతల్లో ఉన్నామో, మన హృదయం ఎలా ఉందో, పెద్దల్ని గౌరవించకుండా, అత్తమామల్ని పట్టించుకోకుండా, తల్లిదండ్రులకు విధేయత చూపించకుండా, లెక్కలేని స్థితిలో ఒకవేళ మనం జీవిస్తుంటే నా ప్రభు అంటాడు, ఇప్పుడైనా మార్చుకో, ఇప్పుడు నీ జీవితాన్ని రూతమ్మ జీవితంగా మార్చుకో.
నువ్వు ఏ స్థితిలో ఉన్న ఆశీర్వదించబడతావు, రట్టింపు ఘనత పొందుతావు, ఉన్నతమైన స్థానాన్ని చూస్తావు, అంతకంటే గొప్ప నిత్య రాజ్యాన్ని సంపాదించుకుంటావని బైబిల్ సెలవిస్తుంది. ఆ దిశగా మన జీవితంలో రూతమ్మ వంటి మంచి మనసు ధరించుకొని దేవునికి ఇష్టలముగా, దేవుని కృపకు పాత్రులముగా, ఆయన దీవెన ఆశీర్వాదం చూసే విధంగా, నిత్య రాజ్యం పొందే విధంగా మంచి తీర్మానంతో ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడ కృపగలనైన స్తోత్రాలు పరమ తండ్రి. నిజముగా రూతమ్మ జీవితము అనేక మందికి ఆదర్శప్రాయం. ఎంతోమంది నేటి దినాల్లో అత్తమామల్ని బాధించేవారు, కష్టపెట్టేవారు, వేరు పెట్టేసి వాళ్ళకి ఆహారం లేకుండా చేసేవారు. దారుణమైన స్థితిలో అయ్యా ఉంటున్న వారు ఎంతోమంది ఉన్నారు. అటు బిడ్డలను మార్చండి నాయన, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నిజముగా రూతమ్మ తన అత్త ఒంటరి కాకూడదని చెప్పి తన క్షేమము కోరి తన సమస్తాన్ని విడిచిపెట్టి, తన వారిని విడిచిపెట్టి ఇదిగో ప్రభు బెత్లెహేముకు వచ్చినందుకు మీరు ఆమెను బహుగా దీవించి ఆశీర్వదించి ఉన్నత కృపలోకి తీసుకొచ్చినారు. పరమ తండ్రి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మంచివారికి ఎప్పుడు తోడుగా ఉండే దేవుడు, నీతిమంతులకు యథార్థవంతులకు అండగా నీడగా నిలిచే దేవుడు అని మిమ్మల్ని స్తుతిస్తున్నాము నాయన. స్తోత్రాలు ప్రభా. అటు జీవితం ప్రతి బిడ్డకు అనుగ్రహించి కృపతో సహాయము చేయను ఆయన. స్తోత్రాలు. ఈ మాటలు అందరి బిడ్డలు అయ్యా వింటున్నారో విన్నారో ఆ బిడ్డలందరికీ మీరు మేలు చేయండి ఆయన. వారి జీవితాల్లో ఉన్నతమైన కృపను చూడండి అయ్యా. ఏ పరిస్థితుల్లో వారు కృంగి ఉన్నారో, బాధలతో ఉన్నారో, శ్రమలో ఉన్నారో, కష్టాల్లో ఉన్నారో, ఇరుకు ఇబ్బందుల్లో ఉన్నారో, ఆ సమస్త పరిస్థితులన్నీ తప్పించి మేలు చేసి రెండంతల దీవెన ఆశీర్వాదం చూసుటకు మీరు కృపతో సహాయం చేయండి ఆయన. రోగులుగా ఉంటే స్వస్థపరచండి అయ్యా, బలహీనతలు తొలగించండి అయ్యా. మీ కృపా సమాధానము వారి కుటుంబాల్లో వారి హృదయాల్లో మెండుగా దయచేసి సహాయము చేయండి ఆయన. మీ నిత్యరాజ్యం పొందుకునే కృపను, మీ క్షేమమును చూసే భాగ్యమును ప్రతి బిడ్డకు దయచేసి మీరే మహిమ తెచ్చుకొనమని యేసయ్య నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
నీ వాక్యము యేసయ్యా నా పాదములకు దీపము.
నీ వాక్యము యేసయ్యా నా త్రోవకు వెలుగు.